హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం చాలా సింపుల్గా రెసిపీ స్నాక్స్ రెసిపీ అయితే చూద్దామండి. నేను గో ఒక గ్లాస్ గోధుమ రవ్వతో ఇలాగ పుడుకులు అయితే వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది, అప్పటికప్పుడే నిమిషాల ప్రకారం మనం తయారు చేసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా ఆయిల్ కూడా లాగదండి. సాయంకాలం పూట కానీ లేకపోతే ఉదయాన్నే కానీ చాలా సింపుల్గా ఇలాగా మనం స్నాక్స్ కింద తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ రవ్వ అండి, మనకి ఉప్మా రవ్వ ఉంటుంది, గోధుమ రవ్వ ఉంటుంది కదా, సన్నటి నూక. ఒక గ్లాస్ నూక తీసుకున్నాను. గ్లాస్ నూక బౌల్లో వేసుకున్నాను. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ గోధుమ రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో ముప్పావు వంతు పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు అయితే పుల్లటి పెరుగు తీసుకోండి. ఈ పెరుగు కూడా ఇప్పుడు ఈ నూకలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా అండి, మనం వంటలో వాడి వంట సోడా చిటికెడు అయితే వేసుకుంటున్నాను, అంటే పావు టీ స్పూన్ అనమాట. అలాగే తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవంతా కూడా పెరుగు నూక ఇవన్నీ బాగా కలిసిలాగా చేతితోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇలా బాగా మనం కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక పది నిమిషాలు నాననివ్వాలన్నమాట. ఒక పది నిమిషాలు నానితే సరిపోద్ది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఓ పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు నేను పది నిమిషాలు అయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఈలోగా నేను ఆయిల్ అయితే కూడా స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. చూడండి మనకి రవ్వ అయితే నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం నేను ఒక మూడు ఉల్లిపాయలు అయితే కొంచెం చూడండి ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరకాయలు, రెండు మూడు పచ్చిమిరకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు ఇందులోని వేసుకోవాలంటే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పిండిలో అయితే వేసేసుకుంటున్నాను. అలాగే స్టవ్ మీద అయితే నేను వేడి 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 ఆయిల్ కూడా పెట్టుకున్నాను. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేడి వేడి ఆయిల్ రెండు స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి, బాగా కలిపేసుకోవాలి. ఇలా మనం బాగా పిండి కలిపేసుకున్న తర్వాత మనం వేసుకున్న పెరుగు అది కరెక్ట్గా సరిపోద్ది. గ్లాస్కి ముప్పై వంతు పెరుగు అయితే సరిపోద్ది. ఇంకా మీరు వాటర్ అది కూడా ఏమి యాడ్ చేయవలసిన పని అయితే లేదు. చూడండి ఈ విధంగా ఉంటే మనకి సరిపోద్ది. ఇలా మీరు ఇలా పుడికల కింద తీసుకొని ఆయిల్లోని వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ మనకి బాగా మరిగిన తర్వాత చూడండి ఆయిల్ అనేది మరిగింది. చిన్న వేసి కూడా చూసుకుందాము. చూడండి మనకి పైకి అయితే తెలియదు కదా, అంటే ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం అంట్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. మరి వీడిగా కూడా ఆయిల్ ఉంటే మనకి బేగా వేగిపోద్ది, లోపలైతే ఉడకకుండా ఉంటాయి కదా. ఇలాగా కొంచెం మీడియం అంట్లో పెట్టుకొని ఇలాగ పుడికల కింద మనకి ఆయిల్లో పట్టినంతగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకొని బాగా కలర్ అనేది బాగా వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది. ఆయిల్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆయిల్ కూడా ఏం లాగదండి, చాలా సింపుల్గా అయిపోద్ది. మన నానడానికి ఒక పది నిమిషాలు పడుతుందేమో కానీ నిమిషాల ప్రకారం మనం ఇలా తయారు చేసేసుకోవచ్చు. చూడండి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు తీసి ఏదైనా చిల్లు గంటలు పెట్టేసుకుంటే ఆయిల్ అయితే ఏమి లాగదు. అలాగే మనకి ఉన్న పిండిని కూడా ఇలాగే పుడికల కింద వేసేసుకోవచ్చు.
ఇలాగే మీడియం మంటలోని బాగా కలర్ అనేది వచ్చే వరకు ఆయిల్లో పట్టినంత వరకు కూడా ఇలా వేసేసుకోండి. ఒక గ్లాసు నాకు రవ్వతో నాకు మీ మీకు ఎన్ని అయ్యాయని కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ ఈ కలర్ అనేది రావాలి. ఇటు అటు మనకి బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా తీసి మనం జాలి గంటలో వేసేసుకోవడమే. అంతేనండి, నిమిషాల ప్రకారం మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. మీకు విరిచి కూడా చూపిస్తాను. లోపల కూడా మనకు బాగా కుక్ అవుతుందండి. మీడియం మంటలో ఉడికించుకోండి. మనకి అందులోని రవ్వ కాబట్టి మనకు ఆయిల్ కూడా ఏమాత్రం లాగదనమాట. చూడండి, లోపల కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు కొబ్బరి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలా కూడా తినేయచ్చు. అప్పటికప్పుడే పిల్లలకి ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా బాగా ఉంటాయి. లోపల మనకి బయట క్రిస్పీగా, లోపల కొంచెం మనకి మెత్తగా చాలా బాగుంటాయండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటూ ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.